కళాశాలలకు ఫీజు రీయింబర్స్ బకాయిలపై ఇవాళ సాయంత్రం కల్లా ప్రభుత్వ పరంగా ఒక ప్రకటన చేస్తామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ప్రకటించారు. నాలుగేళ్లుగా ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు చెల్లించకపోవడాన్ని నిరసిస్తూ రాష్ట్రంలోని ప్రైవేటు వృత్తి విద్యా కళాశాలల బంద్కు ఉన్నత విద్యా సంస్థల సమాఖ్య పిలుపునిచ్చింది. ఈ నేపథ్యంలో ప్రజాభవన్లో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు, సీఎస్ రామకృష్ణారావు కళాశాలల సమాఖ్య ప్రతినిధులతో సమావేశమయ్యారు. నిన్న రాత్రి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రారంభమైన చర్చలు పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు కొనసాగాయి. ప్రైవేటు కళాశాల సమస్యలను అర్థం చేసుకున్నామని, ఇవాళ ప్రభుత్వ పరంగా ఒక నిర్ణయం తీసుకుంటామని భట్టి విక్రమార్క తెలిపారు.
కళాశాల యాజమాన్యం సుదీర్ఘంగా అందరం కలిసి దాదాపు ఒక నాలుగు గంటల సేపు సుదీర్ఘంగా చర్చలు జరిగాయి. ఈ చర్చలన్నీ సానుకూలంగా కొనసాగాయి. ప్రైవేట్ కళాశాల యాజమాన్యాల సమస్యలను కూడా అర్థం చేసుకున్నాం. సాయంత్రం కల్లా ప్రభుత్వ పరంగా ఒక ప్రకటన చేస్తామని చెప్పాం. అప్పటి వరకు సమ్మెను విరమించమని కోరాం. వారు కూడా సానుకూలంగా స్పందించారు.